హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు వరలక్ష్మీదేవి అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన బెల్లంతో చేసిన ఐదు రకాల నైవేద్యాలు అతి తక్కువ టైంలో ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన బెల్లం పొంగలి ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా కుక్కర్ గిన్నెలోకి వన్ కప్ రైస్ తీసుకుంటున్నాను, వన్ కప్ పెసరపప్పు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఈ విధంగా కడగాలండి. ఈ విధంగా కడిగిన తర్వాత రెండు కప్పులకి నేను ఆరు కప్పుల వాటర్ చొప్పున తీసుకున్నానండి. మూడు ఇలాచీలు వాటర్లో యాడ్ చేశాను. దీని వలన మంచి ఫ్లేవర్ వస్తుందండి పొంగల్కి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ గీ వేసుకొని ఆరు బాదం పప్పులు, ఆరు జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని వన్ కప్ బెల్లం, వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. బెల్లంలో ఏదైనా నలతలు ఉంటే ఒక స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, కుక్కర్లో వేసుకున్న పెసరపప్పు రైస్ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇందులో నుండి నేను టూ కప్స్ రైస్ తీసుకుంటున్నాను. బెల్లం పాకమేం రానవసరం లేదండి, కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రైస్ని యాడ్ చేసుకోవాలి. మనం ఉడికించుకున్న పెసరపప్పు రైస్ని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా బెల్లంలో మనం వేసుకున్న రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వరకు గీని యాడ్ చేసుకొని మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లని యాడ్ చేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మనం వేసుకున్న బెల్లం గీలో రైస్ పెసరపప్పుని ఉడికించుకోవడం వలన పొంగల్కి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పొంగలి రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా కూడా రెడీ అయిందండి. ఇలా చేస్తే పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు నెక్స్ట్ నైవేద్యం ఏంటంటే రవ్వ అప్పాలండి. అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన రవ్వ అప్పాలని బెల్లంతో ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ కప్ వరకు బెల్లం తీసుకుంటున్నానండి. వన్ కప్ వాటర్ తీసుకొని కలుపుకోవాలండి. బెల్లాన్ని కరిగించుకొని ఏమైనా నలతలుంటే తీసేయాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కరిగించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని సూజీ ఉప్మా రవ్వని వన్ కప్ వరకే యాడ్ చేశాను.
గోధుమ పిండి టూ స్పూన్స్ వరకు యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించి పొడి చేసిన పల్లి పొడిని యాడ్ చేస్తున్నాను. వన్ స్పూన్ యాడ్ చేశానండి. ఈ విధంగా ఒక ముద్దలా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా అయిన తర్వాత చూడండి, ఈ విధంగా అయిన తర్వాత దీనిని మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు దీనిని ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా కలుపుకోవాలి. నేను వన్ స్పూన్ గీ యాడ్ చేసి కలుపుతున్నాను. చేతికి అతుక్కోకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఈ విధంగా తయారైన ఈ పిండిని మనం చేతితో చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చేతికి గీ అప్లై చేసుకొని చూడండి, ఈ విధంగా ఎలాంటి పగులు లేకుండా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా అప్పాలు చేసుకోవాలండి. పిండి సాఫ్ట్గా అయ్యే వరకు ప్రెస్ చేయకపోతే పగిలిపోతుందండి, అప్పాలనేటివి విరిగిపోతాయి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా ఎలాంటి పగుళ్ళు లేకుండా చూసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా తయారు చేసుకుని స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఒక్కొక్క అప్పాని వేసుకొని చూడండి, ఈ విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. లేదంటే పగిలిపోతాయి, అన్నీ విరిగిపోతాయండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకుందాం. ఓకేనండి, అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన బెల్లంతో చేసిన రవ్వ అప్పాలు ఎంతో టేస్టీగా రెడీ అయ్యాయండి. నెక్స్ట్ నైవేద్యం అమ్మవారికి ఎంతో ఇష్టమైన సేమియా కేసరి ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ గీ వేసుకొని, గీ వేడయ్యాక వన్ కప్ సేమియాని వేసుకొని కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లోకి మరొక వన్ స్పూన్ గీ యాడ్ చేసుకొని వేడయ్యాక ఆరు బాదం పప్పులు, ఆరు జీడిపప్పులని కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ వేడయ్యాక ఇలాచీ పౌడర్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. వాటర్ మరుగుతుంటే ఇప్పుడు వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలండి. సేమియా కుక్ అవ్వడానికి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు పడుతుందండి. చూడండి, సేమియా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత వన్ కప్ బెల్లాన్ని యాడ్ చేసుకొని చూడండి, ఈ విధంగా కలర్ మారే అంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని మరొక వన్ మినిట్ వరకు కలుపుతూ ఉండాలండి. సేమియాకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సేమియా కేసరి చల్లారితే చిక్కగా అవుతుందండి. ఓకేనండి, ఇలా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, చల్లారాక సేమియా కేసరి ఎంత చిక్కగా అయిందో చూసారు కదండి. ఓకేనండి, అమ్మవారికి ఎంతగానో ఇష్టపడే సేమియా కేసరి ఎంతో టేస్టీగా రెడీ అయిందండి. ఇప్పుడు నెక్స్ట్ నైవేద్యం అమ్మవారు ఎంతగానో ఇష్టపడే బెల్లంతో చేసిన సాబుదానా పొంగలి ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం టూ టేబుల్ స్పూన్స్ సాబుదానా తీసుకొని త్రీ అవర్స్ నానబెడితే చూడండి వన్ కప్ వరకు సాబుదానా రెడీ అయ్యాయండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి త్రీ అవర్స్ నానబెడితే. ఇప్పుడు వీటిని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ రైస్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్ పెసరపప్పు తీసుకొని శుభ్రంగా వాటర్ వేసి రెండు మూడు సార్లు కడిగేసి సిక్స్ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతోనైతే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా యాడ్ చేయాలండి. మనకి సాబుదానా వన్ కప్ రైస్ పెసరపప్పు టూ కప్స్ వచ్చాయి కదండి. టూ కప్స్కి మనం సిక్స్ కప్స్ వాటర్ యాడ్ చేసి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ గీ వేసుకొని బాదం పప్పు జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లోకి వన్ కప్ బెల్లం వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని కరిగించుకొని ఏమైనా నలతలుంటే స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి ఇలాచి పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. టూ స్పూన్స్ గీ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేడైన తర్వాత ఇప్పుడు టూ కప్స్ వరకు ఉడికించుకున్న సాబుదానా రైస్ని యాడ్ చేస్తున్నానండి. సాబుదానా బెల్లంలో కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా ఉడికించుకోవాలండి బెల్లంలో. అప్పుడే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ సాబుదానాకి మంచిగా పట్టి మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు జీడిపప్పులని యాడ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన డ్రై నట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా సాబుదానా పొంగలి రెడీ అయిందండి. ఓకేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లంతో చేసిన సాబుదానా పొంగలి రెడీ అయిందండి. ఇప్పుడు నెక్స్ట్ నైవేద్యం అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన బెల్లంతో చేసిన గోధుమ రవ్వ హల్వా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక టూ స్పూన్స్ గీ వేసుకొని వన్ కప్ గోధుమ రవ్వ వేసుకొని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్కి ఫోర్ కప్స్ చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ గోధుమ రవ్వ ఉడకడానికి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అయినా పడుతుందండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత వన్ కప్ గోధుమ రవ్వకి వన్ కప్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఫోర్ స్పూన్స్ వరకు అంటే వన్ కప్ గీ యాడ్ చేస్తున్నానండి. ఇలాచీ పౌడర్ హాఫ్ స్పూన్ యాడ్ చేసి కలుపుకోవాలండి. ఓకేనండి, ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న నట్స్ని యాడ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లంతో చేసిన గోధుమ రవ్వ హల్వా ఎంతో టేస్టీగా రెడీ అయిందండి. ఓకేనండి, వరలక్ష్మీదేవి అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన బెల్లంతో చేసిన ఐదు రకాల నైవేద్యాలు చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఏ విధంగా చేయాలో చూశారు కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.